నమస్తే, మీకు ఆహ్వానం పలుకుతోంది మా జ్యోతి మ్యాట్రిమోనీ. జ్యోతి మ్యాట్రిమోనీ అంటే ఇద్దరు మనుషులు ఒకటి చేయడం ద్వారా రెండు కుటుంబాల ముఖాలలో శాశ్వత చిరునవ్వుని తీసుకువచ్చేదని అందరికీ తెలుసు. అందుకే మా వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యే వాళ్ళు సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంటుంది. ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేలకు పైగా పెళ్లిళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారానే కుదిరాయి. మీరంతా మమ్మల్ని నమ్మారు కనుకనే అందుకే తెలుగు ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయింది జ్యోతి మ్యాట్రిమోనీ. పెళ్లి సంబంధం అనే మాట వస్తే జ్యోతి మ్యాట్రిమోనీ ఉండాల్సిందే కదా మరి. ఈ విషయాన్ని మాకు తెలుసు, కానీ ఈరోజు పెళ్లి కబుర్లు తీసుకువచ్చావో చెప్పు అంటున్నారు కదా, దానికే వచ్చేస్తున్నాను. అమ్మాయి పేరు దివ్య, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, date of birth November first ninety seven, colour white, height five eight, weight fifty eight, native place East Godavari దగ్గర అన్నవరం. వాళ్ళ పేరెంట్స్ జాబ్ రీత్యా కోయంబత్తూర్లో సెటిల్ అయ్యారు. గత ఇరవై ఏళ్లుగా కోయంబత్తూర్లోనే సైన్స్ ఇన్స్టిట్యూట్లో జూనియర్ సైంటిస్ట్గా పనిచేస్తున్నారు. ఇయర్లీ ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా వస్తుంది. ఈ ట్రైనింగ్ పూర్తయ్యాక Central Government జాబ్ ఫిక్స్ అవుతుంది. కాకపోతే కొంచెం సమయం పట్టచ్చు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణ్స్. దివ్య కోసం ఒక బ్రాహ్మణ్స్ మ్యాచ్ కావాలని జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళ పేరెంట్స్ దివ్యకు ఒక అన్నయ్య ఉన్నాడని, తనకి పెళ్ళైపోయింది అని, పెళ్ళైన తర్వాత కూడా తన జాబ్ చేయాలనుకుంటోంది అని చెప్తున్నారు. ఉద్యోగానికి ఎటువంటి ఆక్షలు పెట్టని భర్త, అది కూడా తమిళనాడులో ఉంటున్న తెలుగు వాళ్ళని భర్తగా కావాలని కోరుకుంటున్నారు. గవర్నమెంట్ జాబ్ అయి ఉండి ట్రెడిషనల్ ట్రెడిషన్స్కి విలువనిచ్చి ఉండాలని. ఇదండి దివ్య మ్యారేజ్ ప్రొఫైల్, ఇదండి వీళ్ళ కండిషన్స్. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని.